Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో, నేషనల్ హైవే నుంచి కేవలం 300 మీటర్ల దూరంలో కేవలం 13,13,000 రూపాయల రిజర్వ్డ్ ప్రైస్కి 101 గజాల రెసిడెన్షియల్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట. మొత్తం 101 గజాల ల్యాండ్ అండి ఇది. సో చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో, గుంటూరు టు చెన్నై నేషనల్ హైవే నుంచి కేవలం 300 మీటర్ల దూరంలో కపర్తి కాలనీలో మనకి గుంటూరు ఎంప్లాయీస్ కాలనీ దగ్గర సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. కపర్తి కాలనీ దగ్గర. సో ఇక్కడే మనకి సులేమాన్ కంపెనీ అని చెప్పేసి అని ఈ కంపెనీ పక్కనే ఉండే ల్యాండ్ అనమాట ఇది. సో 101 గజాల ల్యాండ్ ఇది, 33 అడుగుల రోడ్డు ఫేసింగ్గా ఉంటుంది. సో ఇది మనకి 13,13,000 రూపాయల రిజర్వ్ ప్రైస్కి సేల్కి వచ్చింది. అంటే ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. సో అది మనకి వేలంపాటలో 14 లక్షలు కావచ్చు, 15 కావచ్చు, 20 అయినా కావచ్చు, 25 అయినా కావచ్చు అండి. ఇక్కడ ఆక్షన్ వాల్యూ అనేది ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మీకు 14 లక్షలుగా వచ్చే ఛాన్స్ ఉండొచ్చు, లేదా 25 లక్షల పైన అయినా వెళ్ళే అవకాశం అయినా ఉండొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ప్రాపర్టీ చూసి తీసుకుందాం, మిస్ చేసుకోవద్దు అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మనకి ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉంటుంది. సిటీ కార్పొరేషన్ లిమిట్స్ అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.